హలో పిల్లలు, శివామృత్ కిడ్స్ మోరల్ స్టోరీస్కి మీకు స్వాగతం. ఈరోజు మరొక కొత్త కథ చెప్పుకుందామా? అనగనగా ఒక ఊరిలో ఒక అడవిలో కొన్ని జంతువులు నివసిస్తూ ఉన్నాయి. అందులో ఒక తోడేలు చాలా తెలివిగా జంతువులను వేటాడి తినేది. కానీ ఒకరోజు ఆ తోడేలుకు అడవిలో ఒక్క జంతువు కూడా కనిపించలేదు. ఆ తోడేలుకు ఆకలి వేస్తుంది. ఏమి చేయాలో తెలియక తోడేలు అడవిని దాటి ఒక గ్రామంలోకి వెళ్ళింది. అది రాత్రి సమయం. గ్రామంలో ఉన్న వారంతా మంచి నిద్రలో ఉన్నారు. ఆ గ్రామం పొలిమేరలోనే శివయ్య అనే వ్యక్తి ఇల్లు ఉంది. అతనికి మేకల మంద ఉంది. ఆ మేకల మంద ఇంటి పక్కనే ఉంది. తోడేలు ఆ మేకల మందలోకి నెమ్మదిగా వెళ్ళి ఒక మేకను గొంతు పట్టుకొని చంపి అడవిలోకి తీసుకెళ్ళి తింటుంది. ఆ వేట తోడేలుకి చాలా తేలికగా అనిపించింది. రోజు గ్రామంలో మిగతా మేకల మందల్లో నుండి ఒక్కో మేకను చంపి తినడం అలవాటు చేసుకుంది. అలా ఒక్కొక్క మేకను చంపి అడవిలోకి తీసుకెళ్ళి తన ఆకలిని తీర్చుకునేది. ఆ అడవిలోనే ఉంటున్న ఒక కోతి రోజూ ఆ తోడేలును చూస్తుంది. ఒకరోజు కోతి తోడేలు వద్దకు వచ్చి, మిత్రమా, నువ్వు రోజూ ఈ ఆహారం ఎలా సంపాదిస్తున్నావు? ఎప్పుడూ విశ్రాంతిలోనే ఉన్నట్లుగా ఉంటావు కదా, మరి ఎప్పుడు వేటాడుతున్నావు అని అడుగుతుంది. దానికి తోడేలు గర్వంగా, అవును, నేను చాలా సులువుగా వేటాడగలను. నాకు చాలా తెలివి ఉంది. ఆ తెలివితోనే పక్క గ్రామంలో ఉన్న మేకలను రోజు ఒక్కో దాన్ని తింటున్నా, అయినా కానీ ఆ జనాలు నన్ను పట్టుకోలేకపోతున్నారు అని గర్వంగా అంటుంది. అప్పుడు కోతి, నువ్వు అంత సులువుగా ఎలా వేటాడుతున్నావో నాకు చూడాలని ఉంది, నన్ను నీతో తీసుకెళ్ళు మిత్రమా అని అంటుంది. దానికి తోడేలు, సరే, ఈరోజు రాత్రి సమయంలో మనం పక్క గ్రామానికి వేటకు వెళ్దాం, రెడీగా ఉండు అని చెబుతుంది. కానీ అప్పటికే ఊర్లో ఉన్న ప్రజలకు తమ తమ మందల్లో ఉన్న మేకలు మాయమవుతున్నాయని గ్రహించి అదే రోజు రాత్రి గ్రామంలో ఉన్న యువకులు అంతా కాపు కాస్తున్నారు. ఆ విషయం తెలియక తోడేలు మరియు కోతి నెమ్మదిగా మేకల మందలకు ప్రవేశిస్తుండగా ఆ గ్రామ యువకులు చూసి తోడేలు మరియు కోతిని కర్రలతో కొట్టడం ప్రారంభించారు. అప్పుడు కోతి తన మనసులో, మేకలను చంపడానికి వచ్చింది నేను కాదు కదా, ఈ తోడేలు కదా, నన్నెందుకు వీళ్ళు కొడుతున్నారు అని అనుకుంటుంది. అప్పుడు, ఆగండి ఆగండి, నేను మేకలను చంపడానికి రాలేదు, ఈ తోడేలు రోజూ మీ మేకలను చంపుతుంది అని ఏడుస్తూ గ్రామ యువకులతో అంటుంది. అది వినకుండా ఆ యువకులు తోడేలు మరియు కోతిని కొడుతూనే ఉన్నారు. ఇంతలో యువకులు అంతా తోడేలు వైపు తిరగగానే ఒక్కసారిగా దూకి కోతి బతుకుజీవుడా అంటూ పారిపోయింది. కానీ తోడేలు మాత్రం ఆ దెబ్బలకు ప్రాణం విడిచింది. విన్నారు కదా పిల్లలు ఈ కథ మొత్తం. ఈ కథ ద్వారా మనకేం తెలిసింది? చెడు స్నేహం ఊహలకు అందించని జీవితాన్ని నాశనం చేస్తుందని ఈ కథలో తోడేలు ద్వారా తెలిసింది. తోడేలు లాంటి వారు నిజ జీవితంలో మనకు ఎదురవుతారు. అలాంటి వారితో మరియు వారు ఇచ్చే సలహాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి.